అందరికీ నమస్కారం. ఆయుర్వేద గ్రంథాల్లో చెప్పబడిన రహస్య సూత్రాలు. అంతకంటే ముందు వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. బ్రహ్మ ముహూర్తం నుండి నిద్ర నుండి మేల్కోవలెను. ఉదయం సాయంత్రం సమయాల్లో స్నానం ఆచరించవలెను. మలమూత్ర మార్గములను అలానే పాదములను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచవలెను. నిత్యం శిరస్సు యందు తైలము ఉపయోగించవలెను. వెంట్రుకలు, గోళ్ళు 15 రోజులకు 3 సార్లు హరించవలెను. పితృదేవతలకు పిండం పెడితే చాలా మంచిది. భయము లేకుండా ధైర్యవంతులుగా ఉండవలెను. భయము కలుగునుచే రోగము ఉద్భవించును. గొడుగు, తలపాక, కర్ర సహాయంతో ఉంచుకోవలెను. కొండలు అలానే ఒంటరిగా ఉన్న ప్రదేశంలో ఇవి లేకుండా ప్రవేశించరాదు. శ్రమ చేసే ముందు శరీరానికి విశ్రాంతి ఇవ్వవలెను. ఆలోచనతో భోజనం చెయ్యరాదు. సకాలంలో భోజనం చెయ్యవలెను. రాత్రి కానీ పగలు కానీ భోజనం చేయకుండా నిద్రించినట్లయితే ఆయుష్ తగ్గును. అన్ని రకాల రుచులు అనగా తీపి, చేదు, కారం, వగరు, పులుపు, ఉప్పు ఎప్పుడూ ఒకే రుచులను తీసుకోవడం వల్ల బలహీనులు అవుతారు. అలానే విరుద్ధ ఆహార పదార్థాలను తీసుకోరాదు. పాలు, నెయ్యి తృప్తిగా తినడం వల్ల ముసలితనం తొందరగా రాదు. అలానే ప్రతిరోజు భోజనం చేసిన తర్వాత మజ్జిగ తీసుకోవడం వల్ల ఒంట్లో వేడి అనేది తగ్గుతుంది. ఇంకా ప్రతిరోజు నోటిలో కొద్దిపాటి నువ్వుల నూనె తీసుకొని తెల్లటి నురగ వచ్చినంత వరకు పుక్కిలించి బయటకు వెయ్యవలెను. ఇలా చేయడం వల్ల దంతాలు గట్టి పడతాయి. మన పూర్వకాలంలో పెద్దవాళ్ళు ఇలానే చేసేవాళ్ళు. అలానే దంత సమస్యలు కూడా రావు. అలానే రాత్రిపూట పెరుగు తినరాదు. అన్ని నూనెల కంటే నువ్వుల నూనె చాలా మంచిది. ఇంకా పప్పు ధాన్యాలలో అన్నిటికంటే పెసలు చాలా మంచివి. అలానే ఆకుకూరలన్నిటిలో పాలకూర చాలా మంచిది. ఇంకా దుంపజాతుల్లో అల్లం చాలా మంచిది. ఫలాల్లో ద్రాక్ష పండు చాలా మంచిది. ఉప్పులలో సైదావలవణం చాలా మంచిది. అలానే చెరుకు నుండి తయారయ్యే బెల్లం కూడా చాలా మంచిది. అలానే మినుములు అతిగా వాడరాదు. వర్షాకాలం యందు నదులు యందు ఉన్న నీళ్లను వాడరాదు. గొర్రెపాలు, గొర్రె నెయ్యి వాడడం ఆరోగ్యానికి మంచిది కాదు. అలానే మలమూత్రములు వేగమును ఆపరాదు. ఆహారం అరగనప్పుడు ఉప్పుని నీటిలో కలిపి త్రాగినట్లయితే అరగని ఆహారం ద్రవరూపంలోకి మారి అరుగుతుంది. అలానే ఆమ్లరసం అనేది ఒంటికి చాలా మంచిది. స్నానం అనేది శ్రమను తొలగించడంలో బాగా ఉపయోగపడుతుంది. విరిగిన పెరుగును తినడం వల్ల మలమూత్రాన్ని అడ్డగిస్తుంది. గేదె పాలను ప్రతిరోజు తాగడం వల్ల చాలా మంచిది. అలానే నిద్ర పట్టడానికి బాగా ఉపయోగపడుతుంది. ఉసిరికాయ పచ్చడిని ప్రతిరోజు తినడం వల్ల సౌందర్యం పెరుగుతుంది. అలానే పాలు తాగిన ముందు కానీ పాలు తాగిన తర్వాత కానీ నిమ్మరసాన్ని వాడరాదు. నిమ్మరసాన్ని పాలతో, పెరుగుతో, నెయ్యితో తినరాదు. మలమూత్రం సమయంలో వేరే పనులను చెయ్యరాదు. సంధ్యాకాలమందు భోజనం అలానే నిద్ర చెయ్యరాదు. ఇంకా రాత్రి సమయాల్లో సంచరించకూడని ప్రదేశాల్లో సంచరించకూడదు. ఇంకా వేగంగా ప్రవహించే జలం యందు స్నానం చేయరాదు. అలానే భూమిని గిచ్చరాదు. అలానే గడ్డిని పీకరాదు. ముక్కుతో శబ్దం చెయ్యరాదు. పళ్ళను కొరకరాదు. పైన చెప్పబడిన ఆరోగ్య రహస్య సూత్రాలను పాటించవలెను. ప్రతి 40 రోజులకు శరీరం నందు అనేక మార్పులు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ప్రతి 28 రోజులకు మనిషి రక్తంలో మార్పు జరుగుతూ ఉంటుంది. పాము కుబుసం విడిచినట్లే మనిషి కూడా చర్మ కణాలను విడుస్తాడు. వీటిని మృత కణాలు అంటారు. ఇవి అత్యంత సూక్ష్మ రూపంలో ఉంటాయి. వీటి గురించి ఆయుర్వేదం ఎప్పుడో వివరించింది. రక్తం యందు మార్పు సంభవించు సమయంలో ఆ రోజంతా మగతగా ఉంటుంది. ఒళ్ళు విరవడం ఎక్కువగా జరుగును. ఇవన్నీ కూడా ఆయుర్వేద గ్రంథాల్లో చెప్పబడినవి. ఈ పైవన్నీ కూడా మీ రోజువారీ జీవితంలో పాటించి ఆరోగ్యంగా ఉండండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.